Hi hello friends, welcome to Anjani World. Aditya Madhu వైపు చూస్తూ, ఆ తాలిబొట్టు మరి ఎవరిదో కాదే, నీదే మధు, నేను నీ మెడలో కట్టిన తాలిబొట్టు అది అని మధుకి చెప్పాడు. మధు ఒక్కసారిగా తన కళ్ళను పెద్దవి చేసి తన నోటిని తెరిచి ఆదిత్యకి దూరంగా జరుగుతూ, నువ్వు చెప్పేది నిజమా బావా అని ఒక రకమైన భయంతో కూడిన ఆశ్చర్యంతో అడుగుతుంది. ఆదిత్య మధు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ గట్టిగా నవ్వుతూ, నీకు ఇలా చెప్తే గాని నీ నోరు మూతపడదే, లేదంటే నేను చెప్పే ప్రతి విషయాన్ని నీ బుర్రలో వేసి మిక్సీ పట్టి దాని నుండి పది డౌట్లను బయటకు తీసి నా మీద ప్రయోగిస్తావు మధు. మధు ఆదిత్య వైపు అలా చూస్తూ ఉండిపోయింది. లేకపోతే మా పెదనాన్న వాళ్ళింట్లో పూజ గదిలో అమ్మవారి విగ్రహం పాదాల దగ్గర ఉన్న ఆ తాలిబొట్టు గురించి నాకేం తెలిసే? నాకు మా ఇంట్లో ఉన్న వస్తువుల గురించే సరిగ్గా తెలియదు. అలాంటిది మా పెదనాన్న వాళ్ళింట్లో ఉన్న ఆ తాలిబొట్టు సంగతి నాకేం తెలుసు మధు? నేను ఈ ఊరికి రావడం చాలా తక్కువ కాబట్టి దాని సంగతి నాకు తెలియదు అని అంటాడు ఆదిత్య. నువ్వు చెప్పేది నిజమా బావా? ఆ తాలిబొట్టు ఎవరిదో నీకు నిజంగా తెలియదా అని డౌట్గా ఆదిత్య వైపు చూస్తూ అడుగుతుంది మధు. అదే కదా మధు నేను చెప్పేది. అయినా మధు, ఇప్పుడు ఈ సమయంలో నీకు నిద్ర రావటం లేదు కదా? ఇలాంటి విషయాలు ఆలోచించేటప్పుడు నీ బుర్ర చాలా షార్పుగా పనిచేస్తుంది కదా. ఈరోజు పూజలో తమరు నా భుజం మీద పడుకొని నిద్రపోతూనే ఉన్నావు, ఆ విషయం నీకు తెలుసా అని మధు మైండ్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు అలా చూస్తూ ఉంది. నువ్వు ప్రతిరోజు ఎంతో భక్తితో పూజించే ఆ అమ్మవారి పూజకి నువ్వు నిద్రపోయావు అంటే ఎంత అపచారం, ఒక్కసారి నువ్వే ఆలోచించుకో మధు అని అంటాడు ఆదిత్య. ఎందుకో ఎప్పుడూ లేనిది ఈ రోజు నాకు ఆ నిద్రదేవత ఆవహించిందనుకుంటా బావా. ఏమో పూజలో నా నిద్రను ఎంత ఆపుకుందామనుకున్నా ఆపుకోలేక నిద్రపోయాను. ఇప్పుడు కూడా ఎవరైనా ఒక దుప్పటి దిండు ఇచ్చారంటే ఇక్కడే పడుకొని నిద్రపోమన్నా నేను నిద్రపోతాను అని అంటుంది మధు. అందుకే ఏ విషయం గురించైనా ఎక్కువగా ఆలోచించుకోకూడదు అనేది.
ఇప్పుడైనా పిచ్చి పిచ్చి ఆలోచనలు నీ మట్టి బుర్రలోకి రానివ్వకుండా ఆ అమ్మవారి మీద ధ్యాస పెట్టు మధు. ఆ అమ్మవారికి దండం పెట్టుకొని లెంపలు వేసుకొని పది నిమిషాలు నీ మనసులో ఆ అమ్మవారిని ధ్యానం చేసుకో అని అంటాడు ఆదిత్య. నువ్వు చెప్పింది నిజమే బావా అని అనుకుంటూ అమ్మవారి వైపు చూసి, తప్పైపోయింది తల్లి, నన్ను క్షమించమ్మా అని లెంపలు వేసుకుంటూ ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటోంది మధు. ఆదిత్య మధుకి కనిపించకుండా చిన్నగా నవ్వుకుంటూ, అందుకే మధు సమయానికి నిద్ర తిండి రెండూ అవసరమే అంటారు అని అంటాడు. ఆదిత్య మధు వైపు చూసి, ఒక గంట ఓపిక పట్టు మధు, మనం ఇంటికి వెళ్ళిపోదాము. మధ్యలో ఎవరితోనూ ఏ పెత్తనాలు పెట్టుకోకుండా బుద్ధిగా ఇంటికి వెళ్ళి పడుకొని నిద్రపోదువుగాని అని చెప్పాడు ఆదిత్య. సరేనని తన తలని గుండ్రంగా ఊపుతుంది మధు. మధుని ఒక్క నిమిషం కూడా వదలకుండా మధుకి నీడలా ఉంటాడు ఆదిత్య. మొదటగా చంద్ర గుడి బయటకి వచ్చి రాజ్యం సరోజ పూజలను అక్కడ చూసి, అయ్యో పిన్ని మీరా, ఎప్పుడు వచ్చారు, అక్కడే నిలబడిపోయారేంటి, గుడి లోపలికి రండి అని అంటూ రాజ్యం దగ్గరికి వెళ్తాడు చంద్ర. అప్పటికే సమయం మధ్యాహ్నం పన్నెండు. బయట మంచి ఎండలో గంట నుంచి నిలబడి ఉన్న రాజ్యానికి, పూజకి, సరోజకి అందరి మీద చాలా కోపమే వచ్చింది. అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళతో రుద్రచేత మాట్లాడించి రాజ్యాన్ని, పూజని, సరోజని గుడి లోపలికి తీసుకుని వెళ్తాడు చంద్ర. ఆదిత్య రామయ్యతో, పెదనాన్న మాతో చేయించవలసిన పూజ మొత్తం పూర్తయినట్లే కదా, ముందు భోజనాలు కంప్లీట్ చేసుకొని ఇక అందరము ఇంటికి బయలుదేరదాము పెదనాన్న అని చెప్పాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత మాతో చేయించవలసిన మిగిలిన కార్యక్రమాలు చేయిద్దురుగాని అని ఆదిత్య చెప్పిన దానికి ఎటువంటి ఎదురు ప్రశ్న వెయ్యకుండా రామయ్య, నాగేంద్ర ఇద్దరూ ఒప్పుకుంటారు. అందరికీ సత్రంలో భోజనాలు ఏర్పాట్లు చేయడంతో అందరూ అక్కడికి వెళ్ళిపోయారు. గుడిలోపలికి వచ్చిన రాజ్యం అందరి వైపు కోపంగా చూస్తూ, ముఖ్యంగా మధు వైపు కోపంగా చూస్తూ, నేను లేకుండా నా కొడుకుకు జరిపించవలసిన ముచ్చట్లన్నీ మీరే జరిపిస్తున్నారే, తల్లిని నేనొక మనిషిని ఉన్నానని పూర్తిగా మర్చిపోయారా అని గంభీరమైన గొంతుతో నాగేంద్రను అడుగుతుంది రాజ్యం. అసలు ఇంత సడన్గా రాజ్యం ఇక్కడికి వస్తుందని నాగేంద్ర అసలు ఊహించలేదు.
రాజ్యం ఆదిత్య వైపు ఒక కన్నింగ్ స్మైల్తో చూసింది. ఆ చూపులో నవ్వులో ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అన్నట్లు ఆ నవ్వుకి అర్థం వచ్చేలా అనిపించింది ఆదిత్యకి. రాజ్యం ఆదిత్య వైపు చూస్తూ, నువ్వు ఎంత ప్రయత్నించినా జరగవలసింది జరగక తప్పదు ఆదిత్య. ఈరోజు నీ భార్యని నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు అని తన మనసులో అనుకుంటూ ఆదిత్య వైపు చూసింది రాజ్యం. ఆదిత్య వాళ్ళ అమ్మ వైపు చూసి, ఖచ్చితంగా ఈరోజు మధుకి ఏదో ఒకటి జరుగుతుంది. అసలు వీళ్ళ ప్లాన్ ఏంటి, మధుని ఏం చేయదలుచుకున్నారు అని అనుకుంటూ రాజ్యం స్మైల్ని చూసిన ఆదిత్య మరింత అలర్ట్ అయ్యాడు. భారతి తులసి ఇద్దరు రాజ్యం దగ్గరికి వచ్చి చాలా నెమ్మదిగా, నీకు ఏదో ఆరోగ్యం బాగోలేదని ట్రీట్మెంట్ కోసం మీ అన్నయ్య ఇంటికి వెళ్ళావని నాగేంద్ర చెప్పాడు. నిన్ను ఎందుకులే అనవసరంగా ఇబ్బంది పెట్టడమని మేమే ఇదంతా చేస్తున్నాము రాజ్యం. ఏవైనా విషయాలు మాతో మాట్లాడాలి అనుకుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. నలుగురిలో మన ఇంటి గౌరవం పోగొట్టేలా ఏ పని చెయ్యొద్దు రాజ్యం అని గట్టిగా అంటుంది భారతి. ఇది మన ఇంట్లో జరిగే శుభకార్యం, సమయానికి నువ్వు కూడా వచ్చావు. వెళ్ళి నీ కొడుకు కోడల్ని ఆశీర్వదించు రాజ్యం అని అంటాడు రామయ్య. నాగేంద్ర, నువ్వు రాజ్యం పక్కకు వెళ్ళి నిలబడు. మధు, ఆదిత్య మీరు వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి అని అంటాడు రామయ్య. రాజ్యం తన మనసులో ఈరోజు దీని చావును నేను నా కళ్ళారా చూస్తాను అని తన మనసులో అనుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తూ ఆ ఇద్దరిని ఆశీర్వదించింది రాజ్యం. అటు సైడు సత్రంలో అందరూ భోజనాలకు కూర్చుంటారు. పూజని సరోజని అక్కడున్న ఎవరూ పట్టించుకోకపోవడంతో పూజకి బాగా కోపం వచ్చి, ఏయ్ లావణ్య ఇటు రావే అని గట్టిగా అరిచి లావణ్యను పిలిచింది. లావణ్య నెమ్మదిగా సరోజ దగ్గరికి వెళ్ళింది. ఏంటే నేను రెండు రోజులు లేకపోయేసరికి నీకు కొమ్ములు మొలిచినట్లు ఉన్నాయే, నన్ను చూసి కూడా చూడనట్లు మొహం పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతున్నావు, నీకు బాగా పొగరెక్కిందే లావణ్య అని అంటూ లావణ్య వైపు చూస్తూ అటువైపు భార్గవి వెళ్తుంటే, ఏ భార్గవి ఇటు రావే అని భార్గవిని పిలుస్తుంది సరోజ. భార్గవి ఇప్పుడే మంచిగా ఆ అమ్మవారికి పూజ చేసుకున్నాను, ఇప్పుడు దీంతో నాకు గొడవ ఎందుకులే అని సరోజ దగ్గరికి వెళ్తుంది భార్గవి. లావణ్య భార్గవి ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని సరోజ ముందర నిలబడతారు. భార్గవి, ఇంటికి పెద్దాడబిడ్డను వచ్చానే, నా దగ్గరికి వచ్చి నాకు మర్యాదలు చేసుకోవాలని నీకు లేదా భార్గవి?
లేకపోతే రెండు రోజులు నేను కనపడకపోయేసరికి అంతా నన్ను మర్చిపోయారా ఏంటి అని గట్టిగా అడుగుతుంది సరోజ. అక్క, ఇప్పుడు ఎందుకు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నావు? ఇప్పుడు నీకేం కావాలి అని అడుగుతుంది లావణ్య. ఏంటే నా దగ్గర నీ నోరు లేస్తోంది? నీతో నేను తర్వాత మాట్లాడతాను లావణ్య, నువ్వు పక్కకు వెళ్ళు. ముందు ఈ మహారాణితో నన్ను మాట్లాడనివ్వు అని భార్గవితో నువ్వు వెళ్ళి నాకు పూజకి కూల్ డ్రింక్స్ తీసుకురాపో అని చాలా పొగరుగా చెప్తుంది సరోజ. ఆదిత్య అటు తిరిగి విజయ్తో మాట్లాడుతూ ఉంటే మధు, మీనాక్షి, వసుధ, సంధ్య మాట్లాడుకుంటూ సత్రం దగ్గరికి వచ్చి సరోజ, పూజ ఇద్దరు భార్గవి, లావణ్యతో మాట్లాడే మాటలు విని సరోజ దగ్గరికి వచ్చి నిలబడుతుంది మధు. సరోజ మధు వైపు చూసింది. ఇదిగో పూజ, మీ పెద్ద వదిన వచ్చిందిలే అని వెటకారంగా మాట్లాడుతుంది సరోజ. మధు సరోజ దగ్గరికి వచ్చి సరోజకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఆ చేతిని పట్టుకొని గట్టిగా నలుపుతూ, ఏంటి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అందరి మీద తమరి ప్రతాపాన్ని చూపిస్తున్నారా? నీకన్నా పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో నీకు తెలియదా సరోజ? అలా తెలియకపోతే మమ్మల్ని అడిగి తెలుసుకుని నేర్చుకోవాలి కదా సరోజ అని అంటూ సరోజ చేతిని పట్టుకొని చపాతీ పిండిని పిసికినట్లుగా పిసికేస్తోంది మధు. సరోజ చెయ్యి బాగా నొప్పి పుడుతోంది. సరోజ మధు చేతిలో నుంచి తన చేతిని విడిపించుకోవాలని చాలా ప్రయత్నం చేస్తోంది. మధు ఇంకా గట్టిగా సరోజ చేతిని పట్టుకొని నలుపుతుంటే నొప్పికి తట్టుకోలేక, మధు నువ్వు నా చేతిని వదులు, నా చెయ్యి బాగా నొప్పి పుడుతోంది అని అంటుంది సరోజ. అవునా, నీ చేతిని వదలమంటావా? మరి తమరి మాటలతో చేష్టలతో ఎదుటివారిని బాధ పెడుతున్నప్పుడు ఆ నొప్పి నీకు తెలియట్లేదా సరోజ అని అంటుంది మధు. మధు, నా చేతిని వదులు, లేదంటే మా అమ్మని పిలుస్తాను. మా అమ్మ సంగతి నీకు తెలియదు మధు అని అంటుండగానే, పిలువు, మీ అమ్మనే పిలువు, నేనైనా నీ చేతిని మాత్రమే పట్టుకున్నాను. మీ అమ్మ గనక ఇప్పుడు ఇక్కడికి వచ్చిందంటే నీ గొంతును పట్టుకుని పిసికేస్తుంది అని అంటుంది మధు. ఏమంటున్నావు మధు, మా అమ్మ నా గొంతు ఎందుకు పట్టుకుంటుంది అని అడుగుతుంది సరోజ. అయ్యో పాపం, ఏమీ తెలియని అమాయకురాలు ఎలా అడుగుతోందో చూడండమ్మా అని అంటూ మరి వాళ్ళతో వీళ్ళతో అడ్డమైన తిరుగుళ్ళు తిరుగుతూ ఇంటి పరువును గంగలో కలుపుతూ మీరిద్దరూ చేసిన దరిద్రమైన పనుల గురించి మీ అమ్మకు తెలుసు కాబట్టి మీలాంటి కూతుర్లను కన్నందుకు ఏ తల్లైనా మీ గొంతు పిసిగి చంపేయక మరేం చేస్తుంది అని అంటుంది మధు.
మధు మాటలకు పూజకి సరోజకి పెద్ద షాకే తగిలింది. లావణ్య, నువ్వు వెళ్ళి పెద్దత్తయ్యని ఇక్కడికి పిలుచుకుని రాపో అని అంటుంది మధు. నలుగురిలో వీళ్ళ తాట తీస్తే గాని ఈ ఇద్దరికి బుద్ధి రాదు అని అంటుంది మధు. మధు మాటలకు పూజకి సరోజకి ఒక రకమైన భయం కలిగింది. వద్దులే లావణ్య, అమ్మ అక్కడ పనులలో బిజీగా ఉండి ఉంటుంది కదా లావణ్య, అమ్మని నేను తర్వాత కలుస్తానులే అని అంటుంది సరోజ. మధు, ముందు నా చేతిని వదలవా, చాలా నొప్పిగా ఉంది అని చాలా రిక్వెస్ట్గా అడుగుతుంది సరోజ. నీ చేతిని నేను వదలాలంటే ముందు ఈ ఇంటి పెద్ద కోడలిగా మీ పెద్దన్నయ్య భార్య అయినా మీ వదినతో మీరు తప్పుగా మాట్లాడినందుకు మా అక్కకి క్షమాపణ చెప్పుకోండి. వదినా, ఇంకెప్పుడు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడము, ఇంకెప్పుడు మా మాటలతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, మమ్మల్ని క్షమించు అని మా అక్కని అడగండి. పూజ కోపంగా మధు వైపు చూసింది. ఏంటే ఆ చూపు, కొట్టానంటే నీ దవడపళ్ళు రాలి కింద పడతాయి. ముందు నీ చూపును కిందకి దించు. ఏంటి మీరిద్దరూ నేను చెప్పినట్లు మా అక్కని క్షమాపణ అడగరా అని అంటూ పెద్దత్తయ్యా అని మధు పిలవకముందే భార్గవి వదిన మమ్మల్ని క్షమించండి, ఇంకెప్పుడు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడము, అందరిలోనూ గౌరవంగా చూస్తాము అని పూజ సరోజ ఇద్దరు భార్గవి చేతుల్ని పట్టుకుని క్షమాపణ కోరుతారు. అలా రండి ఇద్దరు మా దారికి, ఈ రోజు కాకపోయినా రేపైనా మీరు చేసిన పనులకి పెద్దత్తయ్య మీ తాట తీసి మీ కాళ్ళు చేతులను విరగ్గొట్టి గదిలో ఒక మూల పడేయడం ఖాయం. అప్పటికైనా మీకు బుద్ధి వస్తుందంటారా రాదంటారా అని అంటుంది మధు. మధు మాటలు వింటుంటే పూజ సరోజకి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. మధు సరోజ చేతిని వదులుతుంది. ఇద్దరూ నెమ్మదిగా అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతారు. భార్గవి మధు వైపు చూసి, శుభమా అని అమ్మవారికి పూజ చేసుకున్నాము, ఇప్పుడు ఈ పనికి మాలిన వాళ్లతో మనకెందుకే గొడవ అని అంటుంది భార్గవి. అక్క, ప్రతిదానికి నువ్వు ఇలా భయపడితే అసలు కుదరదు. తప్పు చేసిన వాళ్లే అంత ధైర్యంగా మాట్లాడుతున్నప్పుడు మనమెందుకు ధైర్యంగా వాళ్లకు సమాధానం ఇవ్వకూడదు అని అంటూ, సరే పదండి, అందరూ అక్కడ భోజనాలకి కూర్చుంటున్నారు, మీరు కూడా వెళ్ళి భోజనం చేయండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అని అంటుంది మధు. నువ్వు రావా మధు అని వసుధ మధుని అడుగుతుంది.
ఈరోజు మధు తన భర్త తిన్న తర్వాతే భోజనం చెయ్యాలి వసుధ అని చెప్పింది భార్గవి. అవునా మధు అని వసుధ మధుని అడుగుతుంది. అవునని తన తలని ఊపుతుంది మధు. అయితే మధు, నువ్వు తినేటప్పుడే మేము కూడా తింటాములే మధు అని అంటుంది వసుధ. మధు ఆదిత్య దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. ఆదిత్య మధులు అందరి వైపు చూస్తూ నెమ్మదిగా నిదానంగా భోజనం చేయండి అని ప్రతి ఒక్కరికి చెబుతున్నారు. ఆదిత్య విజయ్ని తన దగ్గరికి పిలిచి విజయ్తో, ఇక్కడ ఉన్న సెక్యూరిటీ, బయట ఉన్న సెక్యూరిటీ అందరూ భోజనాలు చేసేటట్లు నువ్వే చూడాలి విజయ్. అలాగే వాళ్ళు చేసిన పనికి వాళ్లకు ఇవ్వవలసిన పేమెంట్ను కూడా ఇచ్చి పంపించు అని చెప్పాడు ఆదిత్య. సరేనని విజయ్ అంటాడు. ప్రతి ఒక్కరూ భోజనాలు చేసి ఆదిత్యని మధుని ఆశీర్వదించి గుడి నుంచి ఒక్కొక్కరుగా క్షేమంగా ఇంటికి చేరుతున్నారు. చివరిగా రామయ్య భారతి, ఆంజనేయులు తులసి, నాగేంద్ర రాజ్యం, సుధాకర్ భార్గవి, ఆదిత్య మధు ఒక వరుసగా భోజనం చేయడానికి కూర్చోగా వాళ్లకు ఎదురుగ్గా వసుధ, మీనాక్షి, సంధ్య, లావణ్య, సరోజ, పూజ, రాజా, చంద్ర కూర్చుంటారు. వసుధకి అటుపక్కన విజయ్, విక్రమ్, రుద్ర కూర్చోగా అందరికీ అన్నం వడ్డిస్తున్నారు అక్కడ ఉన్న పనివాళ్ళు. ఆదిత్య విస్తరిలో అన్నీ వడ్డించారు. ఆదిత్య తాను ముందు తింటూ మధుకి కూడా ముద్దలు కలిపి నోట్లో పెడుతున్నాడు. తులసి ఆదిత్య మధుల వైపు చూసి భారతితో, చూశావా అక్కయ్య, ఒకే ఇస్తరిలో ముందు తాను తింటూ అదే చేత్తో తన భార్యకు కూడా ఎంతో ప్రేమగా అన్నం తినిపిస్తున్నాడు మన ఆదిత్య. ఆదిత్యని మధులను చూసి సుధాకర్ భార్గవి జంటలో కూడా చాలా మార్పు వచ్చింది కదా అక్కయ్య అని అంటూ మన సుధాకర్ కూడా తన భార్యకి అన్నం కలిపి ఎంతో ప్రేమగా నోట్లో పెడుతున్నాడు అని అంటుంది తులసి. భారతి ఆదిత్య మధులను చూస్తూ, నువ్వు చెప్పింది నిజమే తులసి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు మన ఇంటి కోడళ్ళుగా రావడం నిజంగా మన అదృష్టమే. ఈరోజు ఆదిత్య మధు ఇద్దరూ ఎంత చూడముచ్చటగా ఉన్నారో, ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు పుట్టినట్లుగా ఎంత అన్యోన్యంగా ఉన్నారో చూడు. ఎంతైనా మన మధు అదృష్టవంతురాలు అని అంటుంది భారతి. ఇంటికి వెళ్ళగానే ఆదిత్య మధులను కలిపి ఇద్దరికి దిష్టి తీయాలి అక్కయ్య అని అంటుంది తులసి. తులసి భారతి మాటలు వింటున్న రాజ్యం ఆదిత్య మధులని అలా చూసి ఓర్వలేక భోజనం కూడా సరిగ్గా చెయ్యకుండానే పక్కకు వెళ్ళిపోతుంది.
సరోజ, పూజ తమ మనసులో మధుని బాగా తిట్టుకుంటుంటే చంద్ర మాత్రం మధు వైపే చూస్తూ తన మనసులో ఆదిత్యని ఎలా అయినా అడ్డు తొలగించుకోవాలి అని ఆలోచిస్తున్నాడు. చివరిగా అందరి భోజనాలు పూర్తయినాయి. మధుకి ఆ చీర ఆ నగలతో చాలా చిరాకుగా ఉంది. బావా, ఇంకెప్పుడు మనం మన ఇంటికి వెళ్తున్నాము? ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తామా? ఈ నగలు ఈ చీరలు తీసి పక్కన పడేసి నైట్ డ్రెస్ వేసుకోవాలా అని ఉంది బావా అని అంటుంది మధు. మరో అరగంటలో మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం మధు, కంగారు పడకు అని అంటాడు ఆదిత్య. తులసి, భారతి, రాజ్యం ముగ్గురు పూజారితో అమ్మవారికి కట్టించిన చీరలు చాలా బాగున్నాయి అని మాట్లాడుతూ గుడి లోపల ఉంటే తులసి మధు కోసం సత్రం దగ్గరికి వస్తుంది. మధు, నిన్ను ప్రధాన పూజారి గారు పిలుస్తున్నారు. పూజలో అంతా నువ్వు నిద్రపోయావట కదా అని చిరుకోపంగా మధు వైపు చూసింది తులసి. మధు చిన్న చిరునవ్వుతో తన కళ్ళను రెపరెపలాడిస్తూ తులసి వైపు చూసింది. చూసింది చాల్లేవే, పద, పూజారి గారు నిన్ను పిలుస్తున్నారు అని అంటుంది తులసి. పెద్దమ్మ, నేను కూడా మీతోనే వస్తాను అని ఆదిత్య కూడా మధుతో వెళ్తుండగా రామయ్య, నాగేంద్ర, ఆదిత్య నువ్వు ఇటురా, ఒక చిన్న పని ఉంది అని అంటారు. తులసి ఆదిత్య వైపు చూసి రెండు నిమిషాలలో నీ భార్యను నీకు అప్పగిస్తాను అని చెప్పి మధుని తులసి అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతుంది. ఆలోపే ఆదిత్యకి భాస్కర్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. గుర్తు తెలియని ఇద్దరు మనుషులు బాబాయ్ ఇంట్లోకి దూరడం, ఆ ఇద్దరు వ్యక్తులను అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళు పట్టుకున్నారు అని భాస్కర్ చెప్పాడు. ఆదిత్య భాస్కర్తో ముందు నువ్వు కృష్ణ ఇంట్లో జాగ్రత్తగా ఉండండి, అక్కడ సంగతి నేను చూసుకుంటాను భాస్కర్, నువ్వు మాత్రం మేము తిరిగి ఇంటికి వచ్చేంత వరకు నువ్వు ఇంటి నుండి బయటకు రావడానికి వీల్లేదు, నువ్వు కృష్ణ జాగ్రత్తగా ఇంట్లోనే ఉండండి అని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తాడు ఆదిత్య. ఆదిత్య పక్కనే ఉన్న విజయ్ అంతా విని, ఆదిత్య నువ్వేం టెన్షన్ పడకు, నేను రుద్ర మీ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ అంతా చూసుకుంటాము అని చెప్పి విజయ్ రుద్ర ఇద్దరు బండి మీద నాగేంద్ర ఇంటికి బయలుదేరుతారు. ఆదిత్య మనసులో టెన్షన్ స్టార్ట్ అవుతుంది. నాగేంద్ర, రామయ్య ఏం చెప్తున్నారో కూడా ఆదిత్య వినిపించుకోవడం లేదు. ఆదిత్య చూపంతా గర్భగుడి వైపే ఉంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.